తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఎప్పుడు కేసీఆర్ గారిని ఏ పదవి అడగలేదు. మొదటి నుంచి కూడా యూనివర్సిటీ ప్రెసిడెంట్ కూడా నేను అడగలేదు. కేసీఆర్ గారిని ఉద్యమం చేస్తున్నానని చెప్పి పిలిచి నాకు యూనివర్సిటీ అధ్యక్ష పదవి ఇచ్చిండు. తర్వాత టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిండు. నేను అడగకుండా ఎమ్మెల్యే పదవి ఇచ్చిండు. కాబట్టి కేసీఆర్ గారు ఏ పని చేసినా కూడా అన్ని ఆలోచించే చేస్తారు, అన్ని కంప్లీట్ చేస్తామండి. వచ్చే ఎన్నికల నాటికి హుజూరాబాద్ నియోజకవర్గం పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి మేము ఎన్నికల పోతాం. ఎందుకంటే మా జిల్లా అధ్యక్షులతో మాట్లాడాక మేము నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే సమాచార లోపం కూడా ఉండొచ్చు, ఒకసారి పెద్ద సమస్య కాదు. ఇప్పుడు మేము మాట్లాడుకుంటాం, అది పెద్ద ఇష్యూ, చిన్న చిన్న పెద్ద సమస్య లేవు, అందరం ఒక్కటే కదా. నియోజకవర్గం నుంచి 100% నేనే ఇక్కడ అభ్యర్థిగా ఉంటా. నర్సంపేటలో పెద్ద సుదర్శన్ రెడ్డి గతంలో 2014 ఎమ్మెల్యే ఓడిపోయారు. ఓడిపోయినా కూడా కేసీఆర్ గారు వారికి అవకాశం ఇచ్చారు. గద్వాలలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఓడిపోయారు, మళ్ళీ కేసీఆర్ గారు వారికి అవకాశం ఇచ్చారు. ఉప్పల్లో సుభాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఓడిపోయారు 2014లో. సార్ ఎమ్మెల్యే ఓడిపోయినంత మాత్రాన కేసీఆర్ గారు ఓడిపోయారు, ఖచ్చితంగా 100% ఇస్తారు. ఇంకా నేను ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కాబట్టి కేసీఆర్ గారు మళ్ళీ నాకు అవకాశం ఇస్తారు. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులతో మా పార్టీ కార్యకర్తల కృషితోనే వచ్చే ఎన్నికల్లో మంచి విజయం సాధిస్తాం. ఇవాళ గెలిచిన పైన వచ్చే ఎన్నికల్లో గెలవాలనే ఇవాళ ఈటల రాజేందర్ గారు ఇవాళ పారిపోతున్నారు.